ఏమున్నారండి, పనోళ్ళు అట్లనే ఉన్నారు, యజమానుడు అట్లనే ఉన్నాడు, వాళ్ళ మధ్యలో దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. అటువంటి సహవాసంలో పోయి పడ్డది రూతమ్మ. ఆమేన్. అటువంటి సహవాసంలో పడ్డది కాబట్టి ఆయన ఏమంటున్నాడు చూడు, అక్కడ రూతమ్మను చూసి ఒక చక్కటి మాట వాడాడు.
అప్పుడు బోయజు కోయువారి మీద ఉంచబడిన తన పనివానిని చూచి, ఈ చిన్నది ఎవరిదని అడుగగా, కోయువారి మీద నుంచబడిన ఆ పనివాడు, ఈమె మోయాబు దేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన.
అంటే ఇక్కడ మనం చూస్తే ఆమె తీసుకున్న తీర్మానము రూతుకు ఒక సాక్ష్యాన్ని కలగజేసింది. ఆమె స్థిరపడినది బట్టి స్థిరపడినవాడికి ఒక సాక్ష్యం ఉంటుంది. చంచలత్వం కలిగి ఉంటే సాక్ష్యం ఉండదు. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతుంటారు చూడు కొంతమంది కదా. దేవునికి స్తోత్రం. సోమవారం ఒకడు, మంగళవారం ఒకరు, బుధవారం ఒకరు, కొన్ని ఇట్లా తిరుగుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళకు సాక్ష్యాలు ఉండవు సరిగ్గా. కానీ ఈమెకు ఒక సాక్ష్యం ఉంది అక్కడ. ఏమంటున్నారు ఆ సాక్ష్యంలో?
ఈమె మోయాబు దేశము నుండి
ఈమె అంటే ఒక అన్య దేశంలో నుండి వచ్చిన అన్యురాలు,
నయోమితో కూడా తిరిగి వచ్చిన
మన మలవాళ్ళతో తిరిగి వచ్చింది.
మోయాబీయురాలైన యవనురాలు. ఆమె నేను కోయువారి వెనుకకు పనుల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగెను. ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకొనుచుండెను, కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్పెను.
ఏం సాక్ష్యం చూసారా? సోమరిది కాదయ్యా, నిర్లక్ష్యం లేదయ్యా, చూపుడుకు పరిచర్య కాదయ్యా, ఉదయం వచ్చింది సాయంత్రం వరకు కదా. ఎంతసేపు కూర్చుందట? కొద్దిసేపు మాత్రమే నీళ్ళ కూర్చొని ఉంటుంది అంతే. కష్టపడి పనిచేసే ఆమె. దేవునికి స్తోత్రం.
అప్పుడు బోయజు రూతుతో,
ఆ మాట చాలా అద్భుతం అండి, నాకు ఇష్టమైన మాట అది. అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట విను,
నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము.
వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగుమని చెప్పెను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచునట్లు నీకు కటాక్షం కలిగినదో అని చెప్పగా, బోయాజు, నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను.
బోయాజు ఆమేన్.
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును.
ఇచ్చును.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద
ఆహాహాహాహా, మాట నాకు చాలా ఇష్టం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు అందరూ ఆమేన్ చెప్పండి.
సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి.
హల్లెలూయా. నువ్వు స్థిరంగా నిలబడ్డావనుకో, నువ్వు స్థిరపరచబడ్డావనుకో, దేవుని రెక్కల మీ క్రిందనే ఉంటావు, సురక్షితంగా ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. ఆత్మ అనుభవాలలో ఎక్కడికి తీసుకుపోయినాడైనా? నడుము లోతులోనికి. నడుము లోతు అనగా మన మనసును స్థిరపరచడనమాట. Praise the Lord, హల్లెలూయా. మనం ఆలోచించే విధానము మారాలి. వేలుచూపుతో కాదు, విశ్వాసంతో ప్రయాణం సాగించాలి. అది దేవుని ఆత్మ చేసే కార్యాలు. సో ఫస్ట్ నీ నడకను మారుస్తాడు. ఈ జలం ఏం చేస్తుంది? ఈ నది ఏం చేస్తుంది? నీ యొక్క నడకను మారుస్తుంది. ఆమెన్. ఇంకా కొంచెం దూరం, ఇంకా కొంచెం లోతుల్లోకి పోయినాక నీ యొక్క చెప్పాలా, నిన్ను ప్రార్థనలోకి నడిపిస్తుంది. నడక మార్చిన నిన్ను ప్రార్థన అనుభవం గుండా తీసుకుపోతుంది. ప్రార్థన అనుభవం గుండా ఉన్న నిన్ను ఎక్కడికి తీసుకుపోతుంది? స్థిరమైన మనసులో, అంటే స్థిరత్వానికి తీసుకొని వెళ్తుంది. మైండ్ స్థిరంగా ఉందనుకో. అందుకే చూడండి, యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? పరలోక రాజ్యము సమీపించున్నది, కాబట్టి మనం ఏం చేయాలంట? మారు, ఏమంటున్నాడు? ఇంకొకసారి, ఇంకొకసారి. అంటే మనస్సు స్థిరంగా ఉన్నోడే పరలోక రాజ్యంలో ఉంటాడు. అర్థమైందా? సెల్ ఫోన్ ఏం చేస్తుంది తెలుసా? మనసును డిస్టర్బ్ చేస్తుంది. లోకం ఏం చేస్తుంది తెలుసా? మనుషును డిస్టర్బ్ చేస్తుంది.
కాబట్టి మనస్సు, మారు మనస్సు. ఏమన్నాడు? మారు. ఆ మారు మనసు నిర్వచనం ఏంటంటే పాపము నుండి లోకము నుండి దేవుని వైపు మరలుట మారు మనసు. అంటే నీ మనసు పాపము నుండి, నీ మనసు లోకం, లోకం అనగా శరీరాశ, నేత్రాశ, జీవడంబం లో నుండి నువ్వు దేవుని వైపు మరలడమే మారు మనసు. ఇంకొక మాట చెప్పాలంటే మారు మనసు అంటే మనసులో ఒక గొప్ప తీర్మానం, తీర్మానం తీసుకోవడమే మారు మనసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సో మన మనసు మారి నూతన పరిచే అనుభవంలోనికి తీసుకొని వెళ్తాడు పరిశుద్ధాత్ముడు. ఈ నది ఎక్కడ తీసుకుపోతుంది మనను? చూడండి, ఎంత తగ్గులో నుంచి ఇప్పుడు ఎంత లెవెల్లోకి తీసుకుపోతా ఉందో. ఫస్ట్ మన నడక మార్చింది, రెండవదిగా మన ప్రార్థనా జీవితానికి తీసుకొని వచ్చింది. నడక మార్చి మనను ప్రార్థనా జీవితానికి తీసుకొని వచ్చింది. ప్రార్థనా జీవితంలో నుండి ఎక్కడికి తీసుకుపోయింది? మనసు స్థిరమైన స్థితిలోనికి తీసుకొని వెళ్ళింది. హల్లెలూయా. కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేం అంటున్నారంటే వాళ్ళ మనసులు ఏమైనాయి? స్థిరపరచబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్థిరపరచబడినాకనే బలపరుస్తాడు దేవుడు, అది గుర్తుపెట్టుకోండి. రూతు స్థిరపరచబడింది, ఆమేన్. అందుకే ఏ యవ్వనులు ఆమెను తాకలేదు, ఆ పొలంలో నుంచి ఎక్కడ దాటుకొని పోలేదు. ఆ పొలంలోనే స్థిరపరచబడిన దానిని బట్టి దేవుడు ఆమె ఎడల ఎటువంటి కార్యం చేశాడంటే, ఆయన సురక్షితమైన రెక్కల కింద ఆమెను కాపాడడమే కాదు, ఆమెను ఆ ఏ పొలములో అయితే ఆమె నమ్మకంగా స్థిరంగా ఆమె నిలబడ్డదో అదే పొలమునకు పనిగత్తెగా పరగలు ఏరుకునే దానిగా వచ్చిన ఆమెను ఒక ఓనర్గా చేసి పడేశాడు దేవుడు. హల్లెలూయా. ఓనరమే. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఫస్ట్ ఏమిటామె? ఏమీ లేని జీరో, ఒక అన్యురాలు కదా. కానీ ఈరోజు ఏమైపోయింది? ఆమె ఆ పొలానికే ఓనర్ అయిపోయింది. హల్లెలూయా. దేవుడు చేసే కార్యాలు ఎంత అద్భుతం ఉంటాయి చూసారా? ఆమేన్. అయితే దేవుడు కార్యాలు అద్భుతంగా మన జీవితంలో జరగాలంటే మన పాత్ర కూడా ఉంది ఇక్కడ. అంతా దేవుడు నువ్వే చూసుకుంటే కాదు, నీ మనస్సు ఏం కావాలో నువ్వు స్థిరపరచుకోవాలి. అది నీ వల్ల కాదు, నాకు తెలుసు, నాకు కూడా తెలుసు, నా మనసు కూడా స్థిరపరచబడదు. కానీ ఇది ఎవరి వలన అవుతుంది? దేవుని ఆత్మ వలన అవుతుంది ఇది. హల్లెలూయా. అందుకే మనం బైబిల్లో చూస్తే, అంటే పరిశుద్ధ గ్రంథంలో చూస్తే, అపోస్తల కార్యంలో చూస్తే వారందరూ కూడా ఏం చేశారంట? ఏక మనసుతో ఏక ఆత్మతో కూడుకొని ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రాంతము కంపించెను అన్న మాట రాయబడింది.
ఈరోజు టార్గెట్ అంతా మన మనసు పైనే. సైతానుగాడు పెట్టిన అన్ని ఆలోచనలతోటే. సైతాన్ మనసులో ఏం పెడతాడు? ఆలోచనలు. నరుని హృదయంలో అనేకమైనవి కదా. ఇంగ్లీష్లో అయితే మైండ్ అని ఉంది, తెలుగులో అయితే హార్ట్ అని ఉంది. అదే తేడా. ఆమేన్. వర్షన్లు అట్లుంటాయి. దేవుని స్తోత్రం. ఆమేన్. సో మన మనసులో అనేక తలంపులు పుడుతుంటాయి. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే యెహోవా తీర్మానమే స్థిరం. ఆమేన్. అందుకే మనం ఎప్పుడు పాడుకోవాలి, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది తమరి చిత్తమే ప్రభువా. హల్లెలూయా. ఆమేన్. అంటే మైండ్, మనసులో చాలా ఒత్తిళ్ళు ఉంటాయి. మనసే. అందుకే ప్రభు అన్నాడు, మీరు మారు మనసు పొందండి అన్నాడు. పరలోక రాజ్యం సమీపించింది, హృదయం ఇచ్చేయండి అని అనలే. ఏమన్నాడు? ఎందుకు మారు మనసు అన్నాడు? ఎందుకు మారు మనసు అన్నాడు? ఎందుకు మారు మనసు అన్నాడు అంటే ఆదికాండం బొండే 3వ అధ్యాయం. హల్లెలూయా. ఆదికాండం 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు.
దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఆహా.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీరు మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు
ఆహా. అట్లా ఎట్లా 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 అమ్మా?
ఆమె దాని కన్నులకు అందమైనదియు ఆహారమునకు మంచిదియు వివేకమిచ్చు రమ్యమైనదియు నై ఉండుట చూచినప్పుడు.
కనులకు అందమైనది, మంచిది. ఇవన్నీ ఇవన్నీ చెత్త అంతా ఎక్కడ కనిపించింది? ఆమె మనసులో. ఇప్పుడు మనసు వైటల్ రోల్ ప్లే చేస్తుంది. ఇదే ఒక తలంపు దీంట్లో పుడుతుంది ఫస్ట్. ఎంత బాగుందిరా అని మనసులో పుట్టింది అనుకో, కళ్ళు అంటే అవును అంటే కదా. దానికి స్తోత్రం. అంటే మొత్తం మైండ్ తోటి నడుస్తూ ఉంటుంది. అందుకే కొంతమంది మైండ్ గేమ్ అంటుంటారు. హల్లెలూయా.
సో ఆత్మదేవుడు చేసేది ఏంటో తెలుసా? నీ మనసును స్థిరపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆదికాండం 3వ అధ్యాయంలో ఏ శోధన వచ్చి మొదటి ఆదాము హవ్వ పడిపోయారో, లూకా సువార్త 4వ అధ్యాయంకి వస్తే సేమ్ అదే శోధనలు సాతానుగాడు యేసు ప్రభు పైన కూడా ప్రయోగించాడు. క్లుప్తంగా చెప్పాలంటే ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా మూడిటితో శోధన పెడతాడు సాతాను ఎప్పుడు. ఆత్మశోధన, శారీరక శోధన, మానసికమైన శోధన, అంటే మన మనసు పైన శోధన. అయితే యేసుప్రభు ఏమన్నాడు? నా వెనక్కి పో సాతానా అన్నాడు. ఎక్కడ కూడా వానికి వాడు చెప్పినట్టు వినలేదు. వానికి సొంతంగా కాదు, వాడు వాక్యంతో మాట్లాడితే ఈయన వాక్యంతో మాట్లాడాడు. ఆమేన్. అందుకే మొదటి ఆదాము అవిధేయత చూపిస్తే కడపటి ఆదాము విధేయత చూపించాడు. హల్లెలూయా. సో ఈరోజు మనం భద్రంగా కాపాడుకోవాల్సింది ఏంటి? ఆత్మదేవుడు నీ మనసును స్థిరపరుస్తాడు. అందుకే ప్రతిరోజు దేవుని ఆత్మ, ఆ నది మనకు కావాలా, ఆ నదిలో మనం ఉండాలా. హల్లెలూయా. నీ ఆత్మ చేత నన్ను నింపునాయనా నింపునాయనా అంటుండాలి. అప్పుడు ఏక ఆత్మ ఏక మనసు కలుగుతుంది మనకు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. అందుకే కొంతమంది అంటుంటారు కదా, బాడీ ప్రజెంట్, శరీరం ఎక్కడ ఉందంట, మనసు ఎక్కడ పోయింది? వాచ్ మీదకి పోవచ్చు, కుండల మీదకి పోవచ్చు, దేని మీదకైనా పోవచ్చు ఆదివారం కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. సో మనస్సును స్థిరపరచుకోవాలా. స్థిరపరుస్తాడు పరిశుద్ధాత్మ, మనం కాదు. మనసును ఎవరు స్థిరపరుస్తారు? అందుకే రండి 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 పరిశుద్ధాత్ముడా అని పిలుచుకుంటా ఉండాలా. హల్లెలూయా. నేత్రాశను జయించేటట్టు చేస్తాడు, శరీరాశను జయించేటట్టు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. జీవపు డమ్మాన్ని జయించేటట్టు చేస్తాడు ఆయన. కాబట్టి మనస్సు ఈరోజు మారాలా, పరిశుద్ధాత్మ దేవునిలో నింపబడాలా. ఫస్ట్ మన నడకను మార్చాడు, సెకండ్ ప్రార్థనలోనికి నడిపించాడు. నడకను మార్చి ప్రార్థన జీవితంలోకి తీసుకొని వచ్చి, ప్రార్థన జీవితం నుంచి స్థిరమైన జీవితానికి తీసుకుపోయి ఇప్పుడు ఎక్కడ తీసుకుపోయినాడట? నాలుగో అనుభవము, ఈదలేనంత లోతులోనికి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్ అన్నమాట. ఆమేన్, దేవునికి స్తోత్రం. అంటే ఇంకా నీకు లోకానికి, మనుషులకు, పాపానికి ఇంకా దేనికి కూడా కనెక్షన్ లేకుండా అన్నిటినీ కట్ చేసి పడేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. Praise the Lord. పాపం మీద ధ్యాస ఉండదు ఇక, తిండి మీద ధ్యాస ఉండదు ఇక, నిద్ర మీద ధ్యాస ఉండదు ఇక, ఆమె డబ్బు సంపాదించాలన్న ధ్యాస ఉండదు ఇక, ఏదో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలన్న ధ్యాస ఉండదు ఇక, నాలుగు రాళ్ళు ఎనికేసుకోవాలన్న ఆ ధ్యాస ఉండదు ఇక, ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలి ఏదేదో చేయాలన్న ధ్యాస ఉండదు ఇక. మరి ఏ ధ్యాస ఉంటుంది? ఈతలో మునిగి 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 తేలుతూ ఆడుతూ దేవుని సన్నిధిలో సాగిపోవాలన్న ఆశ ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్. ఈ ఈదలేనంత లోతు అనుభవాలు ఏంటంటే, ఈ ఈదలేనంత లోతులోనికి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ యొక్క మనసు భూ సంబంధమైన వాటిపైన కాదు, పర సంబంధమైన వాటిపైన పెట్టుకొని ఉంటారు. హల్లెలూయా. నోరు తెరిస్తే దేవుని మాటలు, నోరు తెరిస్తే దేవుని పాటలు, నోరు తెరిస్తే సాక్ష్యాలు, నోరు తెరిస్తే కార్యాలు, ఇంకా ఇవే ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక్క 10 నిమిషాలు దొరికినా ఒక మూలన పోయి స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, స్తోత్రం ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఆమేన్. ఆ రోజుల్లో టిఫిన్ బాక్స్ పెట్టుకొని ఆఫీస్లో గంట సేపు అందరితో ముచ్చటించుకొని లంచ్ బ్రేక్లో తిన్నారేమో. కానీ ఆత్మ నడిపింపులోకి వస్తే ఏమవుతుందో తెలుసా? నువ్వు 5 నిమిషాల్లో తింటావు, వాళ్ళు సోదే వాళ్ళు మాట్లాడుకుంటారు. నువ్వు పోయి కూర్చొని బైబిల్ చదువుకోవడమో లేకపోతే కళ్ళు మూసుకొని చిన్నగా ప్రార్థన చేయడం ఏదో ఒకటి జరుగుతా, అంటే ఉండలేకపోతుంటావు అనమాట. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ ఈదలేనంత లోతులోనికి పోయి అనుభవం కలిగిన వారు ఎట్లుంటారంటే, వాళ్ళు ప్రార్థన లేకున్నా, వాక్యం లేకున్నా, సహవాసం లేకున్నా ఒక్క నిమిషం ఉండలేరు వాళ్ళు. వాళ్ళు ఎట్లయిపోతారంటే, ఆ చేపను నీళ్ళలో నుంచి తీసి బయటికి వేస్తే, ఒడ్డున వేస్తే ఎట్లది చేప? అన్న ఒక 3 నెలలైందన్న బైబిల్ చదవక, ఒక 6 నెలల నుంచి నేను మందిరానికి రావడం లేదు, ఒక 2 సంవత్సరాల నుంచి నేను పెద్దగా పరిచర్యలో పాల్పొందలేదు. అంటే ఈడు ఎవడు? కానీ ఆ లోతులోనికి తీసుకుపోయిన వాళ్ళు ఎట్లుంటారంటే, ఒక్క నిమిషం కూడా. ఆ కరోనా టైంలో నేను చూశాను కొంతమంది, అప్పుడు నిషేధం కదా, అన్ని మూసేసినారు. కొంతమంది ఏం చేసేవాళ్ళంటే అక్కడికి వచ్చి అక్కడ మోకరించి 2 చేతులు ఎత్తి ప్రార్థన చేసిపోయేవాళ్ళు ఆదివారం పూట, శుక్రవారం పూట. ఎందుకంటే ఆదివారం శుక్రవారం ఉపవాస ప్రార్థనలు బుధవారం పూట జరుగుతుంటాయి కదా, ఇక్కి రాలేని స్థితి, ఇక్కడికి వచ్చిన ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పి అక్కడక్కడ మోకరించి అక్కడక్కడే ప్రార్థన చేసుకొని అక్కడ వాక్యం చదువుకొని. ఎందుకు అట్లా అంటే మందిరాన్ని చూడకుంటే ఉండలేకపోతున్నారు అనట వాళ్ళు.
అది లోతైన అనుభవాల గుండా పోయేవాళ్ళు. ఈ లోతు లేని వాళ్ళు ఎట్లుంటారు తెలుసా? లోతులాగానే ఉంటారు, వెనకకు తిరిగే అనుభవాలు. ఆమేన్. అర్థమైందా? ఏ అంత దూరం పోయి అన్ని మాటలు అనిపించుకోండి, మాకేం పిచ్చా, పారా ఇంటి పక్కన ఉందా, పోదాం పా, ఏం ఊర్లో కరవైనాయి అని పోతారు. ఎవరు? అల్లెళ్ళు. అర్థమైందా? దేవునికి స్తోత్రం. ఏ అంత దూరం పోవాలి, అవసరం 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 అని ఒక భర్త భార్యని విసికించి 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 పెట్టాడు. ఆమె మాత్రం అంటే నవ్వుకుంటా, లేదయ్యా పోవాల్సిందే అంటది. ఉండు నేను కూర తెచ్చి పెడతా, లేదయ్యా పోవాల్సింది. ఉండు నీకు పట్టు చీర, లేదయ్యా పోవాల్సింది. ఇంటి దగ్గర నేను కూడా వస్తా, లేదయ్యా పోవాల్సింది. ఏంటది? ఇంకా వాళ్ళ ఆయన ఏం చేసేటట, సరే ఇట్లా కాదు, ఆ పాస్టర్కి పోయి చెప్తాలే, మామెను రానిచ్చుకోకు అని చెప్పి ఇంట్లో తీర్మానం తీసుకొని ఆమెకు కూడా చెప్పలే. ఆమె వచ్చి ఆరాధనలోకి వచ్చి ఆరాధిస్తుంది, అంతే చేస్తూ ఉంది. ఆరాధన అంతా అయిపోయింది, వాక్యం అయిపోయింది, అంతా అయిపోయింది. ఆయన వచ్చినాడు, వచ్చి నిలబడి ఎక్కిలోబడి ఎక్కిలోబడి ఏడుస్తున్నాడు. నాకెవరో తెలియదైనా, ఏంద్ర ఎంత ఏడుస్తున్నాడు అని అంటే అప్పుడు అంటాడు, అయ్యా ఈ పాపిష్టోని మొట్టమొదటిగా క్షమించాయా అంటున్నాడు. ఎవరు బ్రదర్ నువ్వు అని అంటే ఇంకా ఫలానా ఫలానా. ఏమైందంటే ఇట్లా చెప్పాను బ్రదర్, మా భార్య ఇంత పరిగెడతా ఉంటుంది, ఎందుకో ఎందుకో అనుకున్నాను, కానీ నేను తెలుసుకుంది ఏంటంటే ఇక్కడికి వచ్చినాక ఆ అడుగు పెట్టిన మరుక్షణమే నాలో ఏదో జరిగింది, నాకు అర్థం అవడం లేదు. గుండె మీద ఉన్న బరువంతా, నెత్తి మీద ఉన్న బరువంతా తొలగిపోయింది, తేలికగా అయిపోయింది నా శరీరం. నాకెందుకో ఏడుపు వస్తుంది అన్న, మేము ముఖం చూసి ఏడుపు వస్తుంది అన్నాడు. అదే ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్ అంటే. ఆమేన్. ఇప్పుడు అందరు ఏడవాలి, ఏడవండి ఏడవండి, కన్నీళ్ళు కార్చండి, ఏం చెప్పేది అవసరం లే. ఆయన కదులుతా ఉంటే గుండెలు కదిలిపోతూ ఉంటాయి, హృదయం కదులుతూ ఉంటే కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఆ అనుభవం వేరే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోతుల్లోనికి, ఈదలేనంత లోతుల్లోనికి వెళ్ళే వాళ్ళ కళ్ళలో నుంచి ఎప్పుడు కన్నీళ్ళు కారుతూనే ఉంటాయి. అవి వస్తూనే ఉంటాయి అంతే. ఒక మాట అన్నా, ఒక సాక్ష్యం అన్నా, ఒకటి ఏదన్నా కూడా. ఆమె ఒక ఆయన నాతో అంటాడు, మా అమ్మ చచ్చిపోయినా నాకెందుకన్నా ఏడుపు రాలే, కన్నీళ్ళు రాలేదంటే లోపలే అనుకున్నా. శవం అక్కడ ఉందన్న అస్సలు నాకు చలనం లేదన్నా, కన్నీళ్ళు రాలేదంటే నేను అన్నా ఏమనుకో కదా అంటే ఏమనుకోను అనుకోను కాబట్టి అడగడానికి వచ్చాను, ఎందుకని అంటే నీది బండరా అని చెప్పిన.
గుండె కాదురా అది. అందుకే ప్రభు వాగ్దానం చేశాడు, గుండెని తీసి బండని తీసి మాంసపు హృదయాన్ని ఇస్తానని. అంటే మెత్తగా అయిపోతుంది ఆ లోతుల్లోకి వెళ్ళిపోతే. హల్లెలూయా. థూ అన్న కూడా thank you అనే రకమైలోకి వెళ్ళిపోతావు. చే అన్న కూడా గాడ్ బ్లెస్ you అన్న రకంలో పోతావు. ఆత్మ అక్కడ తీసుకుపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అద్భుతం ఏందో తెలుసా? ఈ శిష్యులందరినీ కొట్టి చెరసాలలో వేశారు, సంకెళ్ళలో బంధించారు, సంకెళ్ళు బిగించి పెట్టారు, రాత్రి వాళ్ళని తెచ్చిపెట్టారు. పొద్దునికి కోర్టుకు తీసుకుపోయి చూపించి శిక్ష వేద్దామని లోపల ఆ స్థాళాలు అట్లనే ఉన్నాయి, సంఖ్యలు అట్లనే ఉన్నాయి, బంధకాలు అట్లనే ఉన్నాయి. కానీ సేవకులు మందిరంలో వాక్యం చెప్తున్నారట. ఒరే అంతమందిని లోపల వేసినావు ఎట్లా పోయినారా వీళ్ళు అంటే, అదే మాకు అర్థం కాలేదయ్యా, మళ్ళీ మేము రాత్రి అంతా నక్కల్లాగా కాసుకొని ఉన్నాం. అంటే మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే వేసినవి వేసినట్టే ఉంటాయి, కానీ నీ జీవితంలో అసాధారణమైన కార్యాలు చేసి ముందుకు తీసుకొని వెళ్ళి తన నామాన్ని ఘనపరుచుకుంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. కాబట్టి మనము కూడా ఈ ఆత్మలోనికి, ఈ నదిలోనికి రావాలా. ఇప్పుడు నా ప్రసంగం అంతా నదిలోకి దిగాల. హల్లెలూయా. ఆల్రెడీ నువ్వు నదిలో దిగావంటే ఫస్ట్ నీ నడక మారుతుంది. నీ నడక మారిందంటే నదిలో ఉన్నావని అర్థం. నడక మారిన మరుక్షణమే నిన్ను ప్రార్థనా జీవితంలోనికి తీసుకొని వెళ్తాడు. ప్రార్థన అలవాటైందనుకో, నదిలోనే ఉన్నావని అర్థం. హల్లెలూయా. రాత్రి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఈ ప్రార్థనలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ నీకు అలవాటైనాయి అంటే నువ్వు నదిలో ఉన్నావని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత నీ మనస్సును స్థిరపరిచే ఆ యొక్క నడుములోతు అనుభవాల్లోకి తీసుకుపోతాడు. దేవునికి స్తోత్రం. నువ్వు స్థిరపరచబడిన తర్వాత, నీ మనస్సు స్థిరపరచబడిన తర్వాత ఈద లేనంత లోతుల్లోనికి తీసుకొని వెళ్తాడు ఆయన. అంటే ఫుల్ ఆఫ్ హోలీ స్పిరిట్తో నింపుతాడు. అంటే అన్నిటితో ఏమైపోయింటాయి? శరీర కోరికలు కట్, ఆమేన్. పాపం కట్, తిండి కట్, నిద్ర కట్, హల్లెలూయా, సుఖాలు కట్. ఆమేన్. ఒక ప్రత్యేకంగా ఒక వైర్యంతో కూడిన బ్రతుకు బ్రతుకుతుంటావు. ఆయన లోపలికి పోతే 2 రోజులకు రాడన్న బయటికి ఆ రేంజ్లోకి వెళ్ళిపోతావు. అట్లా ఎంతమందికి పోవాలనుంది? ఆమేన్. కరెక్ట్గా 10 గంటలకు ఆరాధన అంటే 11, 12:30కు వచ్చినానన్నా, అర్రగంట ఇన్నానా పోయినానన్నారు వాళ్ళు. ఎంతమందికి అటువంటిది ఇష్టం?
కదా. దేవునికి స్తోత్రం. పాపం కొంతమంది అదే పనిగా ప్రయాసపడి కష్టపడి ఎన్నో పడి వస్తారు, వచ్చి చర్చిల చుట్టూ తిరుగుతుంటారు. అదేందో మరి, లోపల ఉండాల్సిన వాళ్ళు ఎక్కడ తిరుగుతుంటారు? ఆమేన్, హల్లెలూయా. చదివే వారంగా ఉండొద్దయ్యా, మా ద్వారా కూడా చరిత్రలు సృష్టింపబడాలి ప్రభా. We must be a history makers Lord. మా ద్వారా కూడా చరిత్రలు జరగాలి. ఆ ఆశతో కూర్చోవాలా, సిలువేసుకునేది. దినాలు సంవత్సరాలు జరుగుతున్నప్పుడు కార్యాలు, ఎస్, హల్లెలూయా. అటువంటి కృపతో దేవుడు మన నింపును గాక. అందరూ ఆమేన్ అని చెప్దాం. హల్లెలూయా. సో ఇది ఒక అద్భుతమైన దర్శనం. ఆమేన్. దేవునికి ఇష్టమైన దర్శనం. ఏంటది? నీ యొక్క నడకను మారుస్తాడు. నడకను మార్చినవాడు నడకను మార్చి నిన్ను ప్రార్థనా జీవితం అంటే సహవాసంలోనికి తీసుకొని వెళ్తాడు దేవునితో. ఆమేన్. ఆ ప్రార్థనా జీవితంలో నుండి నీ స్థిరమైన జీవితంలోనికి తీసుకొని వెళ్తాడు. నీ మనసును స్థిరపరుస్తాడు. ఆ స్థిరమైన దాని తర్వాత జరిగేది ఏంటి? ఈద లేనంత, కొలత లేనంత నా గిన్నె నిండి పొర్లి పారుతున్న అనుభవంలోనికి తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఒక్క ప్రశ్న చివరిగా, నీ నడక మారిందా? నడక మారిన నువ్వు ప్రార్థనలోకి వచ్చావా? ప్రార్థనలో ఉన్న నీవు స్థిరపరచబడ్డావా? స్థిరపరచబడిన నీవు కొలవలేనంత, ఈదలేనంత లోతులోనికి వెళ్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఆమేన్, హల్లెలూయా. అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. ఇప్పుడు మనకేం కావాలా? అయ్యా, నా నడకను మార్చావు, ప్రార్థనా జీవితం ఇచ్చావు, నా మనసును స్థిరపరిచావు, ఇప్పుడు నన్ను ఈదలేనంత లోతులోనికి నన్ను తీసుకొని వెళ్ళయ్యా అని ప్రభు దగ్గర అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, జీవాధిపతివైన తండ్రి, నీకు స్తోత్రం నాయనా. విత్తబడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలయ్యా. యేసయ్యా, యెహెజ్కేలుకు చూపించిన దర్శనం మీకు ఇష్టమైన దర్శనమయ్యా. మా ఆత్మీయ జీవితాలను మీరు ఏ రీతిగా తీసుకొని వెళ్తారో మీరు మాకు నేర్పించారు ప్రభా. మొదట మా నడత మారుస్తారని, నడక మార్చిన మరుక్షణమే ప్రార్థనా జీవితంలోనికి మమ్మల్ని తీసుకుని వెళ్తారని, ప్రార్థనా జీవితంతో మీతో సహవాసం చేసే అనుభవాలతో ఉన్న మమ్మల్ని నైనా మనసునందు స్థిరపరుస్తారని, స్థిరపరిచిన మమ్మల్ని ప్రభా, స్థిరపడిన మమ్మల్ని నాయనా గొప్ప దేవ మీ అధికమైన మహిమతో నింపి ప్రభా నాయనా ఈదలేనంత లోతైన అనుభవాల గుండా తీసుకుని వెళ్ళి తండ్రి నాయనా గొప్ప దేవ మీ సన్నిధిలో నేను ఒక ప్రత్యేకమైన వారిగా నిలబెడతారని మీరు మాకుతో మాట్లాడినందుకు వందనాలు నాయనా. నడక మార్చిన దేవ, ప్రార్థన అనుభవాలతో నింపిన దేవ, ప్రార్థన అనుభవాల ద్వారా స్థిరపరిచిన దేవ, స్థిరపరిచిన తర్వాత మమ్మల్ని ఆ మహిమలోనికి చేర్చుకునే గొప్ప దేవుడవు నీవు ప్రభా. ఆ మహిమతో కూడిన పరిచర్య, ఆ మహిమతో కూడిన అనుభవాల, మహిమతో కూడిన జీవితం మీరు మాకు ఇస్తారని మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. ఆ నదిలో మేము అందరం ఉండులాగున మీ కృప దయచే తండ్రి. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.